Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయచ్చు. ఈ దిన ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి పేతురు వ్రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదో వచనాన్ని చదువుకుందాం. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు. ప్రభువా, నీ ఉన్నతమైన పిలుపు చేత మమ్మల్ని అందరినీ పిలిచావు తండ్రి. నీ పిలుపునకు తగినట్లుగా మా భక్తి జీవితం ఉండినట్లుగా కృప చూపించండి ప్రభువా. ఆశీర్వదించబడాలని, దీవించబడాలని, పరిశుద్ధులుగా ఉండాలని ప్రభువా మీరు మమ్మలను రాజులుగాను యాజకులుగాను పరిశుద్ధ సమూహముగాను చేసి ఉన్నావు తండ్రి. నీ కృప కొరకే వందనాలు తండ్రి. ప్రభువా, ఈ సమయమందు నాయన మేము ఆశీర్వదించబడినట్లుగా ఎవరిని దూషించకుండా ప్రభువా, ఎవరికి ఆయన అభ్యంతరకరంగా ఉండకుండా, అలాగే కీడుకు ప్రతి కీడు చేయకుండా, దూషణకు ప్రతి దూషణ చేయకుండా, శపించటం మానేసి దీవించటం మొదలుపెట్టడానికి కృపను అనుగ్రహించమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనల్ని ప్రభువారు పిలిచింది ఎందుకో తెలుసండి? మనం దీవించబడాలని, ఆశీర్వదించబడాలని. ఆయన పరసంబంధమైన ఆశీర్వాదములతో మనల్ని మెండుగా నింపే దేవుడు. అదే సమయంలో బతు భౌతికంగా కూడా మనల్ని దీవించి పోషించి ఆయన ఆశీర్వదించేటువంటి గొప్ప దేవుడై ఉన్నారు. కాబట్టి మనము దేవుని చేత ఆశీర్వదించబడుతూ ఉన్నాం. ఇప్పుడు వరకు కూడా మనకు ఉన్నటువంటి వాహనాలు అవనివ్వండి, వస్త్రాలు, ఆహారము, అలాగే ప్రభు అలాగే ప్రభువారు మనకు దయచేసిన ప్రతి ప్రతి దానిని బట్టి దేవుని స్తుతించాలి. ఇది ఆశీర్వాదం కాదా? కాబట్టి ఆశీర్వదించబడుతూ ఉన్నాం, ఆశీర్వదించబడుతూ ఉన్నాం. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే మనము ఇతరులను ఆశీర్వదించాలి. అలాగే మన ద్వారా అనేక మంది ఆశీర్వాదంలోనికి రావాలి. బైబిల్ గ్రంథంలో కొన్ని ఉదాహరణలు చెప్పాలని ఆశిస్తున్నాను. చూడండి, అబ్రహామును బట్టి లోతును దేవుడు ఆశీర్వదించాడు. అనగా అబ్రహామును బట్టి అబ్రహాము యొక్క ఆశీర్వాదము లోతుకు వెళ్ళింది. అంటే లోతును అబ్రహామును ఆశీర్వదించింది ప్రభువారే. అయితే అబ్రహామును బట్టి లోతును ఆశీర్వదించాను అని వాక్యంలో రాయబడి ఉంది. ఆదికాండం పదమూడో అధ్యాయము ఐదో వచనంలో రాయబడి ఉంటుంది. అనగా ప్రభునందు ప్రియులారా, దేవుని దగ్గర నుండి పొందుకున్నటువంటి ఆశీర్వాదము ట్రాన్స్ఫర్ అవ్వాలి. కేవలం ఆశీర్వాదం మన దగ్గరే కాదు, అందరికీ ఆశీర్వాదాన్ని మనము పంచగలిగేటట్లు చూసుకోవాలి. అబ్రహామును బట్టి లోతు ఆశీర్వదించబడ్డారు అట. అలాగే అనగా అబ్రహాము లోతునకు ఆశీర్వాదాన్ని అందించారు. అలాగే యాకోబును బట్టి లాబాను ఆశీర్వదించబడ్డాడు. యాకోబు యొక్క మావయ్య గారి పేరు లాబాను. యాకోబును బట్టి లాబానును ప్రభువారు దీవించారు. అనగా యాకోబు అక్కడికి వెళ్ళటం ద్వారా చక్కగా దీవించబడ్డాడు. అలాగే యోసేపును బట్టట ఫరో ఇంటిని దేవుడు ఆశీర్వదించారట. అలాగే మనల్ని బట్టి మన స్నేహితులు, మన బంధుమిత్రులను ప్రభువారు ఆశీర్వదించాలి. మనము ఆశీర్వాదానికి కారకులుగా ఉన్నాం. అదే సమయంలో మన ద్వారా అనేక మంది ఆశీర్వాదములోకి వచ్చేటట్లుగా మన ప్రవర్తనను మనము మలుచుకోవాలి. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. కాబట్టి ప్రభునందు ప్రియులరా, కొన్ని ఉదాహరణలు మాత్రమే మీకు నేను తెలియచేశాను. ఎవరైతే భక్తులు ఉన్నారో వారు వారిని బట్టి వా భక్తుల యొక్క గొప్ప భక్తుల యొక్క శిష్యులు దీవించబడ్డారు, ఆశీర్వదించబడ్డారు. ప్రియ సహోదరి సహోదరుడు, ఈ వాక్యం వినుచున్న నీవు నీ ద్వారా ఎవరిని రక్షించబడ్డారా? అలాగే మీరు ఎవరికైనా సహాయం చేస్తున్నారా? నిజంగా సహాయం చేస్తే ప్రభువారు చెప్పారు, నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించుము అని ప్రభువారు చెప్పారు. నిజంగా అలా సహాయం చేయగలిగితే నిజముగా ఆశీర్వాదానికి మనం వారసులం అవుతాం. కాబట్టి కొన్ని కొన్ని ఆశీర్వాదాలు ఏమవుతాయంటే దగ్గరకు వచ్చి వెళ్ళిపోతాయి. దేవుని వాక్యంలో ఉంది, కీడుకు ప్రతి కీడు మీరు చేయకండి, దూషణకు ప్రతి దూషణ చేయక దీవించండి, శపించవద్దు. ఎవరైనా వచ్చి ఇన్ఫర్మేషన్ అడిగితే వారిని దీవించి మంచి సమాధానం చెప్పి పంపించాలట. కాబట్టి ప్రభునందు ప్రియులారా, అటువంటి గొప్ప ఆశీర్వాదంతో మనం అభిషేకించబడాలి. ఆశీర్వాదం రెండు రకాలుగా ఉంటుంది. మొదటిది భౌతికపరమైనది, రెండవది ఆత్మపరమైనది. భౌతికపరమైన ఆశీర్వాదం అంటే వాహనాలు, బళ్ళు, ఇల్లు, ఇవన్నీ కూడా భౌతికపరమైనటువంటి ఆశీర్వాదాలు. అలాగే ఆధ్యాత్మిక ఆత్మీయ ఆశీర్వాదములంటే మనము భక్తిలో వర్ధిల్లటం, దానిలో భాగంగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం వీటన్నిటినీ కలిగి దేవుని దర్శనాలు పొందుకొని అనేక మంది ఆత్మలను ఆయన దగ్గరికి తీసుకురావడం, ఇది ఆత్మీయ ఆశీర్వాదం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ప్రభువును తెలుసుకున్న మనము ఏ విధంగా భౌతికంగా ఆధ్యాత్మికంగా దీవించబడ్డామో అదే రీతిగా మన ఇరుగు పొరుగు వారు, స్నేహితులు, బంధుమిత్రులు అందరికీ సువార్తను ప్రకటించి వారు కూడా నరకయాతన నుండి తప్పించబడి పరలోక రాజ్యానికి వారసులు అగుటట్లు, అలాగే ఆశీర్వాదానికి వారసులు అగుటట్లుగా మనందరం ప్రార్థన చేసి అటువంటి వారిని ప్రోత్సహిద్దాం. ఇతరులకు ప్రయోజ ప్రయోజకులుగా ఉందాం, ఆశీర్వాదంగా ఉందాం. అటువంటి ధన్యత.